Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం ఒక అద్భుతమైన నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేంటంటే దబ్బకాయ పచ్చడి. కరెక్ట్గా తడి తగలకుండా చేసుకుంటే 6 నెలల వరకు కూడా బ్రహ్మాండంగా నిలవ ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. దెబ్బకాయ తీసుకుని చూసారుగా, ఇలాగ చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తొరుక్కోవాలి. చూసారుగా ఇలాగనమాట. చూడండి చక్కగా ఇలాగ చూడండి, చక్కగా చిన్న చిన్న ముక్కలు చక్కగా. మరి పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగుండవు, చిన్న చిన్న అనుకోండి చక్కగా నాని చక్కగా బాగుంటాయి, చక్కగా బాగుంటుంది అనమాట మెత్తబడి ముక్క. చూడండి చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోండి. సగం కాయ ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకుని, సగం కాయ ఇలాగ రసం పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ రసంలో ఈ ముక్కలన్నీ వేసేసుకోండి. వేసే ఒక 2 చెంచాలు పసుపు వేసుకోండి. నా దగ్గర చిన్న చెంచా ఉంది చూడండి, చిన్న చెంచా, పెద్ద చెంచా అయితే ఒకటి చాలేమో. నా దగ్గర ఉన్నది చిన్న చెంచా అనమాట. చిన్న చెంచాతో 2 చెంచాలు వేసే. అలాగే ఉప్పు ఒక 6-7 చెంచాలు, సుమారుగా ఒక 25 గ్రాములు అనుకోవాలి కొలత లెక్క అయితే. నేను ఒక 7-8 చెంచాల దాకా వేసాను చక్కగా ఉప్పు. చూసారుగా, బాగా కలిపి పక్కన పెట్టుకోండి ఒక 10 నిమిషాలు. ఈలోపు మెంతి ఆవా పిండి ఎలా కొట్టుకోవాలో చూద్దాం. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఒక 3 చెంచాలు మెంతులు, ఒక 2 చెంచాలు ఆవాలు చక్కగా వేసుకుని మాడకుండా అటు ఇటు చెయ్యి వదలకుండా కదుపుతూ ఉండండి. మాడకుండా చక్కగా ఎర్రగా వేగేంత వరకు. చూసారా చక్కగా, చూసారా అది వేగిపోయినాయి చక్కగా ఎర్రగా. తీసి పక్కన చల్లార పెట్టుకోండి. చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని చల్లారిన తర్వాత అందుట్లో వేసుకుని చక్కగా పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. చూసారా, చాలా చక్కగా పొడి కొట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు ఎలా వేయాలో చూద్దాం. పచ్చడికి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక 4-5 చెంచాలు, పచ్చడి కదా కొంచెం నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక 4-5 చెంచాలు నూనె వేసుకుని ఒక 3 చెంచాలు పచ్చెనగపప్పు, ఒక 2 చెంచాలు చాయ్ మినపప్పు, ఒక 2 చెంచాలు ఆవాలు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకుని అటు ఇటు చక్కగా కదుపుతూ ఉండండి. ఎందుకంటే మాడిపోకుండా, కొన్ని మాడిపోయి కొన్ని వేగకుండా అలా ఉంటాయన్నమాట. చక్కగా చూసారా, చక్కగా అటు ఇటు చక్కగా కొంచెం వేగినాయి అన్న తర్వాత ఏం చేస్తారంటే ఒక చెంచాడు ఇంగువ కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలపండి అటు ఇటు ఇటు అటు చక్కగా. చూసారా, అన్నీ సమానంగా వేగిపోవాలి. వేగిపోయినాయి. వేగట్టేసి పక్కన పెట్టుకోండి చల్లారేంత వరకు. ఈలోపు మన దబ్బకాయ ముక్కలు ఉన్నాయి కదా, అందుట్లోకి మనం ఇందాక పొడి కొట్టి పెట్టుకున్న పొడి మొత్తం వేసేయండి. ఏది మెంతి ఆవ పొడి వేసి చక్కగా బాగా కలపండి. తర్వాత కారం వేసుకోండి. నేను ఒక 75 గ్రాములు సుమారుగా కారం వేసా.
చూసుకోండి, చూసుకుని మీకు సరిపడా వేసుకోండి. నేను కారం కొంచెం తక్కువ తింటే కూడా తక్కువ వేసే, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. చక్కగా మంచి కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు తాలింపు మొత్తం వేసేయండి. వేసి బాగా కలపండి. చక్కగా మొత్తం తాలింపు మొత్తం కలిసేటట్టుగా చక్కగా బాగా కలపండి, బాగా చక్కగా అన్నమాట. చూసారా, బాగుంది కదా, కలరు బాగుంది, అసలు టేస్ట్ అదిరిపోతుందండి. బాగా కలపండి, అంతే అయిపోయింది. అద్భుతమైన దబ్బకాయ పచ్చడి రెడీ. చూసారా, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఒకసారి చేసుకోండి. తడి తగలకుండా ఉంటే మీకు 5-6 నెలలు ఎత్తునే ఉంటుంది. Please subscribe, share and like. Thank you.